నమస్కారం డాక్టర్. వేడి నీళ్ళలో తేనె కలుపుకొని తాగొచ్చా?
తేనెని వేడి నీటిలో కలపకూడదు, వేడి చేయకూడదు, వేడి పదార్థాలతో కలిపి తీసుకోకూడదు. ఇది చాలా స్ట్రిక్ట్గా ఆయుర్వేదంలో విరుద్ధాహారము అనేటువంటి ఒక ప్రత్యేకమైన టాపిక్లో మొట్టమొదటి చెప్పారనమాట. అలా తేనెని వేడి నీటిలో కలపడం ద్వారా దానిలో కొన్ని కెమికల్ రియాక్షన్స్ జరిగి దాని కాంపోజిషన్, దాని స్ట్రక్చర్లో కొంత కలాప్స్ జరిగి అది శరీరానికి హానికరమైన పదార్థంగా మారిపోతుంది. తేనె చాలా మంచిది, వేడి నీళ్ళు చాలా మంచివి. రెండు సెపరేట్ సెపరేట్గా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ తేనె వేడి నీళ్ళు కలిపితే మాత్రం మంచిది కాదు. ఇది సైంటిఫిక్గా ఇప్పుడు చాలా ఎన్నో సైన్స్ ఎక్స్పెరిమెంట్స్లోని రీసెర్చ్లోని ప్రూవ్ అయినటువంటి ఫ్యాక్ట్ మేము చెప్తున్నాం. ఇది ఆయుర్వేదంలో ఎన్నో వేల సంవత్సరాల నుంచి చెప్తున్నారు, తేనె వేడి నీళ్ళు కలిపి తీసుకోకూడదు అని. అలాగే వేడి వేడి ఇడ్లీ మీద, వేడి వేడి చపాతీ మీద తేనె వేసుకుని తీసుకోమంటారు, అలా కూడా తీసుకోకూడదు. ఈ మధ్యకాలంలో గ్రీన్ టీ, వేడి వేడి సెగలు పొగలు కక్కే గ్రీన్ టీలో 2 చెంచాలు తేనె కలుపుకొని తాగేస్తున్నారు, అట్లా కూడా చేయకూడదు. సో వేడి నీళ్లు, తేనె, నిమ్మరసము, ఇది ఫేవరెట్ కాంబినేషన్ చాలా మందికి ఆరోగ్యంగా ఉండడానికి. ఇది రాంగ్ కాంబినేషన్. ఒకవేళ నిమ్మరసము తేనె కలిపి తీసుకోవాలంటే నార్మల్ వాటర్ లో కలిపి తీసుకోవాలి, కానీ వేడి నీటిలో కలిపి తీసుకోకూడదు. చాలా మంది మేము గోరువెచ్చని నీటిలో కలిపి తీసుకుంటున్నామండి అని చెప్తారు. గోరువెచ్చని నీటిలో కూడా కలిపి తీసుకోకూడదు. రూమ్ టెంపరేచర్ లో మాత్రమే తేనె నీటిలో కలపాలి, లేదా తేనె డైరెక్ట్ గా తీసుకోవచ్చు.
ఓకే, చాలా మంచి విషయం చెప్పారు డాక్టర్. నమస్కారం.
నమస్తే.